హలో నమస్కారం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని శారీ కుచ్చులు కూడా వేశాను, 2 ఇంకా 2 వర్క్ బ్లౌజులు చూపిస్తాను. నేను నిన్న వీడియో పెట్టింటి కదా, అది కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా చేశాను. బ్లౌజ్ అయితే ఇది హ్యాండ్ వచ్చేసి శారీ బ్లౌజ్ పైననే వేసుకున్నాను. అది నేను మొన్న పెట్టాను కదా వీడియో. దీని శారీ వచ్చేసి పళ్ళు డిజైన్ చేశాను, 2 కలర్ థ్రెడ్స్. దీని శారీ మొత్తం వచ్చేసి 2 కలర్ థ్రెడ్స్ వాడాను. దీని కాంబినేషన్లో బ్లౌజ్ ఇది ఇంకొక బ్లౌజ్ చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ముడికుట్టు టైప్ ఉంటుంది, థిక్ వర్క్, చాలా అంటే చాలా బాగుంటుంది వర్క్ అయితే. మీలో తెలుసు, నాకు షార్ట్లలో కూడా చాలా పెట్టాను నేను. ఈ వర్క్స్ అయితే నేను చాలా మందికి వేసాను. అసలు ఫినిషింగ్ కూడా అంత బాగుంటుంది చూడండి, మీకు కనిపిస్తుందో మొత్తం ముడికుట్టు. ఇంకొక శారీ ఇదైతే ఎట్లా వచ్చిందంటే శారీ మొత్తం రెడ్ వచ్చింది, బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ ఇచ్చారు, ఆపోజిట్ ఇచ్చారు, green colour, bottle green colour వచ్చింది. దీనికి టజిల్స్ ఏం చేసామంటే దీంట్లో కాంబినేషన్ లేదన్నట్టు థ్రెడ్స్ ఎలా వాడామంటే 4 బాటిల్ గ్రీన్ కలరు, 2 ఏమో రెడ్. అంటే శారీ పళ్ళులో ఉంటుంది గ్రీన్ కాబట్టి కొంచెం మ్యాచ్ అవుతుంది. మొత్తం వేరేగా అన్నట్లు ఆపోజిట్ ఇచ్చారు బ్లౌజ్ శారీకి. శారీ మొత్తం ఇది, కాంబినేషన్ కూడా ఇదే రెడ్, బాటిల్ గ్రీన్ కలర్ ఏమో బ్లౌజ్ వచ్చింది. అందుకే టాజిల్స్ ఏం చేసామంటే ఇలా 4 లైన్స్ ఏమో ఇవి తీసుకున్నాం, గ్రీన్ కలర్, 2 లైన్స్ రెడ్.
ఇలా కూడా బాగుంటుంది. కొంచెం న్యూగా ట్రై చేద్దాం అన్నట్టు బాగా అనిపిస్తుంది కస్టమర్కి కూడా. నేను అడిగి మరీ చేస్తానండి ఏమైనా చేయాలంటే. చాలా బాగుంది. బిగ్ బార్డర్ అన్నట్టు రెడ్ కలర్ శారీ. మీరు ఎవరికైనా కావాలంటే కూడా యూజ్ పడుతుంది కదా అన్నట్టు పెట్టాను నేను. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel అండి. Okay, bye friends. ఈరోజు అయితే వర్క్స్ అయితే కంప్లీట్ చేశాను. ఈరోజు అయితే 5 బ్లౌజెస్ కుట్టేటి ఉన్నాయి. సండే అయినా హాలిడే లేదు నాకు. Okay, bye friends.